ఏదైనా రాజకీయ పదవి తీసుకున్నామా, అనుభవించామా అనుకునే రోజులివి. కానీ ఇచ్చిన పదవికి న్యాయం చేయాలని, నలుగురికి ఉపయోగపడే విధంగా పనిచేయాలని ఆ సాగునీటి సంఘం అధ్యక్షుడు నిరూపించారు. కురుస్తున్న వర్షపు నీటిని వృధాగా పోకుండా చెరువులోకి మళ్లించాడు. కొండాపురం మండలం ఆదిమూర్తిపురం చెరువు సాగునీటి సంఘం అధ్యక్షుడు జాగర్లమూడి శ్రీనివాసులు నాలుగు రోజులుగా వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. వర్షపు నీరు చెరువులోకి రాకుండా పక్కదారి పడుతున్నాయి. ఇది గమనించిన జాగర్లమూడి శ్రీనివాసులు ఆగమేఘాల మీద ప్రొక్లైన్ రప్పించి చెరువులోకి నీరు వచ్చేలా కాలువ తీయించాడు. జోరు వానలోనూ తానే దగ్గరుండి వర్షపు నీటిని చెరువులోకి ఒడిసిపట్టి తన పదవికి అద్దం పట్టాడు. దీంతో శ్రీనివాసులను గ్రామస్తులు అభినందించారు. ఇలా ప్రతి సాగునీటి సంఘం అధ్యక్షుడు ఆలోచిస్తే చెరువులకు జలకలే కదా.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.